రెడీరా మామా? Okay, one two.
Lucky, నువ్వు ఇక్కడే కూర్చునుండు, నేను కాఫీ పెట్టుకొని వస్తా.
ఒరే, నువ్వు భయపడి నన్ను భయపెట్టకురా. నాలా కనీసం ధైర్యంగానే ఉండరా. బతకాలని ఆశనే కొంచెం ఉంటుంది.
నీ అబ్బా, ఎవడ్రా చెయ్యమంది? అసలే భయపడి చత్తుంటే.
మరీ అంత దారుణంగా రా. అసలు ఏం జరుగుతుంది? ఈ ఇల్లు పెద్ద దయ్యాల కొంపలో ఉన్నట్టుంది.
నువ్వు అదృష్టవంతుడురా.
ఎందుకు? దయ్యం ఎదురొచ్చినందుక?
కాదురా, దెయ్యాలు కామపిశాసులంట, మనుషులపై మోజు పడుతుంటాయి. నీపై మోజు తీర్చుకుంటదేమో, కాపురం పెట్టేసి.
దయ్యాలతో కాపురం ఏంట్రా? అసలే అది గుడ్డి దయ్యం. అన్నీ ఉన్న అమ్మాయిల దగ్గరికి పోవడమే ఎక్కువ, మళ్ళీ ఇదొకట.
అబ్బా, నీకు కావాలనుకుంటే కళ్ళున్నాయి లేవో కూడా చూస్తావా? అయితే దానికి కళ్ళుండి రమ్మంటే వెళ్ళిపోతావా?
రేయ్, ప్రపంచంలో ఎవడైనా ఇలాంటి టైంలో అలాంటి విషయం గురించి డిస్కస్ చేస్తారా? అది దయ్యంతో. ఛీ! ఈ భూమి మీద ఎలా బతుకుతావురా? నీతో ఉంటే నేను చచ్చేలా ఉన్నా. నేను వెళ్ళిపోతా,
ఎక్కడికరా జంప్ అయ్యేది?
స్టోర్ రూమ్కి వెళ్తా. అక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. ఈ బెడ్డు సోఫాలు అక్కడ ఉండవు కాబట్టి అది అక్కడికి రాదు.
ఒకవేళ అక్కడికే వస్తే?
నీ అంత తింగరోని కాదు, దాని గురించి నాకు బాగా తెలుసు, గెస్ట్ చేయగలను.
గాడిది గుడ్డేం కాదు, గెస్ చేస్తాడు గెస్ చేస్తాడు. దురదృష్టం నెత్తి మీద కూర్చుంటే గుడ్డు కూడా ఈకలు రాలిపోతాయంట. ఏడంత ఆఫ్టర్ ఆల్.
హే దొంగ, నా వెనకాల ఎందుకు వచ్చావు? రోజు రోజుకి నీ రొమాన్స్కి హద్దులు లేకుండా పోతుంది. నేను కాఫీ పట్టుకొచ్చేసరికి నువ్వు హాల్లోనే కూర్చో, ఓకేనా? లేదనుకో. హ్మ్.